అందరికీ నమస్తే, నేను మీ సైదులు. esm1tv మంది ముచ్చట్లకు స్వాగతం. గత 2-3 రోజుల నుండి ఒక కుటుంబ సమస్య, భార్యాభర్తలకు సంబంధించిన సమస్య రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా వైరల్ అవుతుంది. అయితే ఇందులో ఒక పెద్ద మనిషి రాజ్యసభ సభ్యుడు vijayasaireddy ఇన్వాల్వ్డ్ ఇందులోకి ఎంటర్ కావడం వల్ల ఇది ఒక కుటుంబ సమస్య, భార్యాభర్తల సమస్య బాగా వైరల్ అవుతుందని నేను అనుకుంటున్నా. పలు మీడియాలలో వీరు దీనికి సంబంధించిన వార్తలు చూసినట్లయితే vijayasaireddy అనే పెద్ద మనిషి జర్నలిస్టులను ఏకవచనంతో వాడు వీడు అని మాట్లాడడం, మీడియా సంస్థలను తన ఇష్టం వచ్చిన ఒక వల్గర్ భాష వాడడం బాధాకరమైన విషయం. సరే, ఆ విషయం అటు పక్క ఉంచితే అసలు ఇది ఒక ఇద్దరి భార్యాభర్తలకు సంబంధించిన విషయం. వారేమి అనామకులేం కాదు, ఒక తెలివిలేని వాళ్ళు కాదు, ఉన్నత విద్యావంతులు. తనైతే శాంతి ఎవరైతే ఉన్నారో దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్ హోదాలో పనిచేస్తుంది. తన భర్త మదన్ మోహన్ కూడా యుఎస్ఏలో పిహెచ్డి చేస్తున్నట్టుగా మనం వార్తలలో చూస్తున్నాము. వీరిద్దరిది అరేంజ్డ్ మ్యారేజ్ అని కూడా శాంతి కానీ అటు మదన్ మోహన్ కానీ మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే మదన్ మోహన్ మాటకు ముందు తర్వాత కూడా కుటుంబాలలో చిన్న చిన్న గొడవలు కామన్ అండి, నేను గొడవలు ఏమి లేవంటే నేను నమ్మను, అట్లనే మాకు కూడా చిన్న చిన్న గొడవలు ఉండేటి అని చెప్పుకొస్తున్నాడు. అయితే శాంతి కూడా ఏం చెప్పిందనంటే, ఇద్దరు పిల్లలు పుట్టే వరకు నేను మొదటి ప్రెగ్నెన్సీ అంటే కవల పిల్లలను కన్నా ఆ ప్రెగ్నెన్సీ సమయంలో నన్ను బాగా హరాసి కూడా చేసిండు. మాకిద్దరికి చిన్న చిన్న గొడవలు అవుతుండేటి. ఈ గొడవల వల్లనే 2016లో మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే గ్రామాలలో భార్యాభర్తల మధ్యలో గొడవలు వచ్చినప్పుడు పెద్ద మనుషులు, ఇరు వర్గాల పెద్ద మనుషులు కూర్చుంటారు. పెద్ద మనుషులు కూర్చొని ఇటో నలుగురు అటో నలుగురు కోరుకొని వీళ్ళ సమస్య ఏందనేది వీళ్ళు చెప్పుకున్న దాన్ని బట్టి ఎవరైనా కూడా ఏ ఒక్క కాపురాన్ని కూడా విచ్ఛిన్నం చేయాలి, విడిపోయే విధంగా చేయాలని తీర్మానం ఒక్కసారి మొదటిసారి ఏ పెద్ద మనుషులు కూడా ఎవరు కూడా చేయరు. మళ్ళీ అందులో వీళ్ళిద్దరు విద్యావంతులు కూడా. వాళ్ళు 2016లో రాసుకున్న అగ్రిమెంటులో శాంతి ఎవరైతే అసిస్టెంట్ కమిషనర్ శాంతి ఉన్నారో ఆ అగ్రిమెంట్ చదివి వినిపించింది ఒక యూట్యూబ్ ఛానల్లో లేదా మీడియాలో.
పరస్పరం ఊకే తరచు గొడవలు కావడం వల్ల ఇరు వర్గాల అంగీకారం ప్రకారము మేము విడిపోతున్నాము. ఇద్దరు అమ్మాయిలు కవల పిల్లల్లో ఒక అమ్మాయి తను చూసుకోవాలి, ఒక అమ్మాయి నేను చూసుకోవాలనే విధంగా, అంటే ఒక అమ్మాయి శాంతి చూసుకునే విధంగా, ఒక అమ్మాయిని మదన్ మోహన్ చూసుకునే విధంగా, కానీ ఇద్దరు పిల్లలు కూడా ఒకే దగ్గర ఉండే విధంగా మ్యూచువల్ అండర్స్టాండింగ్ రాసుకున్నామండి అని చెప్పేసి ఒక లెటర్ చూపిస్తాను. దాన్ని ఏమంటాడు మదన్ మోహను, ఇది 2016లో జరిగింది కాదు, 2024 జనవరిలో నన్ను బలవంతంగా బెదిరించి సంతకం పెట్టించిండ్రు అని అంటే, ఒక భార్య భర్తలకు సంబంధించిన విషయంలో బెదిరించి నిన్ను నీకు ఇష్టం లేకుండా సంతకం పెట్టించినట్లయితే, ఒక విద్యావంతుడివైన నువ్వు, ఒక ఉన్నత హోదాలో పనిచేసే నువ్వు ఎట్లా ఊకున్నావు? ఆ మరునాడే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు కదా. ఇంకొక విషయం, సరే మీ ఇద్దరు అండర్స్టాండింగ్లో మీరు ఓవర్సీస్ స్కాలర్షిప్ ద్వారా మీరు పిహెచ్డికి చేయడానికి యూఎస్ఏకి వెళ్ళే విధంగా 80% ఆమె ఫోర్స్ ఉన్నది, ఆమె బలవంతంగానే నన్ను పంపించింది, ఆమెకు ఆల్రెడీ ఇక్కడ అసిస్టెంట్ కమిషనర్గా నౌకరు వచ్చింది కాబట్టి ఇక నేను ఎందుకు అక్కడికి వెళ్ళాలని నేను అనుకున్నా, వెళ్ళొద్దని అనుకున్నా. కానీ నా భార్య ఎవరైతే శాంతి ఉన్నారో ఆమె ఫోర్స్ చేసి పంపించింది, నాకు అప్పుడే అంత అనుమానంగా ఉంది అని చెప్పినావు. అనుమానం ఉన్నప్పుడు ఎందుకు పోయినావు? సరే పోతే పోయినావు. అక్కడికి పోయిన తర్వాత ఒక వారం రోజులు వచ్చి ఉండిపో ఉండిపో అని ఫోన్ చేసింది. నేను వారం రోజులు వచ్చినప్పుడు మేము దాంపత్య జీవితం సంసారంలో పాల్గొన్నప్పుడు గర్భం దాల్చకుండా నేను జాగ్రత్త తీసుకున్నా. కానీ ఆ తర్వాత నేను మళ్ళీ అమెరికా వెళ్ళిన తర్వాత నేను ఐవీఎఫ్ ద్వారా నేను ఒక పిల్లాన్ని కన్నా, లేదు ఒక పెద్ద మనిషి ద్వారా, లేదు ఇంకొక ద్వారా అని ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పిందని, ఏదో సుభాష్ రెడ్డి, vijayasaireddy అని ముగ్గురు నలుగురు పేర్లు చెప్పింది. నేను వెంటనే వచ్చేస్తాను అంటే, లేదు డిసెంబర్లో నీది ఎట్లా అది అయిపోతుంది కదా నీ కోర్సు, డిసెంబర్లోనే వచ్చేయని చెప్పిందని చెప్పినావు. బాగానే ఉంది. మదన్ మోహను నాకు తెలియక అడుగుతా, ఎవరైనా ఒక భార్య మీద అనుమానం వస్తే కోర్టుకు పోతే ఆలస్యం అయితే విడాకులు, ఇక నేను తనతోని కాపురం చేయలేనని ఒక నిర్ణయానికి వచ్చి పెద్ద మనుషుల మధ్యలో పెడతారు. సరే మీరు అట్లనే పెద్ద మనుషుల దగ్గరికి పోయారు. ఎవరన్నా అనుమానం ఉంటే నీ భార్యను అట్లెందుకు అనుమానిస్తానవా, నువ్వు ఏం ప్రూఫ్ చూపించి అనుమానిస్తానో, ఏం ప్రూఫ్ చూసి విడాకులు ఇస్తా అంటాను అని పెద్ద మనుషులు అడుగుతారు. నీకు ఆ ఇబ్బంది లేకుండా హాస్పిటల్కి వెళ్ళినావు, నువ్వు ప్రూఫ్స్ తీసుకొచ్చినావు. ఇంకొక విషయం ఏంటంటే తను స్వయంగా ఒప్పుకున్నది, 2016లో మీ మ్యూచువల్ విడాకులు రాసుకున్న తర్వాత తను స్వయంగా నువ్వు అమెరికాకు వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను వేరే అతనితో ఐవీఎఫ్ ద్వారానే ఒకసారి కావచ్చు, సరే నువ్వు చెప్పినట్టుగానే వేరే అతనితో ఫిజికల్గా నువ్వు ఎట్లా అనుకుంటే అట్లా, ఎవరితో అనుకుంటే వారితో నేను ఫిజికల్గా నేను బిడ్డను ఒక అబ్బాయిని కన్నా అని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఎందుకు ఇంకా కూడా పట్టుకొని పాకులాడుతున్నావు అంటే దీని వెనకాల నీ స్వార్థం ఉన్నది. ఏంటిది అని అంటే, ఎవరైనా నాకు 40 ఏళ్ళు వచ్చింది పొట్ట రాదా బట్ట రాదా ఎంటికలు ఊసిపోవా అని అంటాను. నీకు 40 ఏళ్ళు వచ్చినాయో 46 ఏళ్ళు వచ్చినాయో 50 ఏళ్ళు వచ్చినాయో, అసలు నువ్వు అనే వ్యక్తివి, మదన్ మోహన్ అనే వ్యక్తివి ఆమెకు ఇష్టం లేకుండానే ఆల్రెడీ ఇష్టం లేదు కాబట్టి ఇంకో అతనితోని బిడ్డను కన్నది. నేను వేరేటోనితో కనలేదు, నువ్వే కన్నావని బాగా ఫోర్స్ ఏం చేస్తలేదు, ఆమె నిజాయితీగా ఒప్పుకున్నది తప్పును. అట్లాంటప్పుడు నువ్వు ఆమెను పట్టుకొని పాకులాడాల్సిన అవసరం ఏమున్నది అని అంటే, కేవలం ఒక రాజకీయంగా దీన్ని బాగా ఎస్టాబ్లిష్ చేసి రాజకీయంగా బాగా బొంబొం టామ్ టామ్ చేస్తే, బ్లాక్మెయిల్ చేస్తే ఎక్కువ మొత్తంలో డబ్బులు భరణం అంటే నీ దృష్టిలో ఆడవాళ్ళకు భరణం ఇస్తారు. కానీ నువ్వు ఇప్పుడు ఒక అమ్మాయిలాగా ఒక మీడియాకు చెప్పుకుంటూ అన్నావు, నాకు ఆడపిల్లలు ఉన్నారు, నాకు ఏం న్యాయమో చేస్తే నేను సప్లై కోరుకుంటా అంటాను. అసలు దీని వెనుక ఉద్దేశం ఏంటంటే నువ్వు ఆమెను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేద్దామని అనుకున్నావు. ఇది మనసులో పెట్టుకొని ఆమెను ఒక దీనికి రాజకీయ రంగు పులిమి దీన్ని షో చేస్తున్నావు తప్ప, ఎవడన్నా బుద్ధి ఉన్నోడు, తలకాయ ఉన్నోడు తన భార్య ఇంకోంతో నేను బిడ్డను కన్నరా అన్నాక పట్టుకొని పాకులాడతాడా? సరే, ఇంకొక విషయం కూడా అంటాను. ఏమన్నావు? ఆ బిడ్డ ఎవరికి పుట్టినరో డిఎన్ఏ టెస్ట్ కావాలంటాను. ఆ బిడ్డ ఎవరికి పుట్టినరో డిఎన్ఏ టెస్ట్ ద్వారా తెలియపరిచిన తర్వాత నేను తన నుండి దూరం అవుతా అంటాను. అరే భయ్ తమ్ముడు మదన్ మోహను, ఆమె నువ్వు ఇష్టం లేవనే ఇంకోతో పిల్లని అన్నది వదిలేసేయి. వదిలేసినాక ఆమె ఎవరి పేరు పెట్టుకుంటుంది ఆ పిల్లోనికి? సుధాకర్ రెడ్డి మన సుభాష్ రెడ్డి మా భర్త అని చెప్తుందా, లేకపోతే vijayasaireddy భర్త అని చెప్తుందా? ఎవరింటి ముందు పోయి ధర్నా చేస్తుంది? లేకపోతే ఇద్దరు భర్తలు అంటదా, ముగ్గురు భర్తలు అంటదా, లేకపోతే గాలికి కన్నా అని చెప్పుకుంటుందా? ఆమెకు సంబంధించిన విషయం. నువ్వు అవసరం లేదన్నాక నువ్వు విడాకులు ఇచ్చి దొబ్బేయక నీకు ఎందుకు? భవిష్యత్తులో ఆ పుట్టిన పిల్లగాడు నేనే తండ్రి అని వస్తే ఎట్లా అని అంటాను. ఓకే, నీకు పిల్లగాడు, ఆ పిల్లగాడు నీకు పుట్టలేదు, భవిష్యత్తులో కూడా ఆ పిల్లగాడు నాన్న అని నీ దగ్గరికి రావద్దు అంతే కదా. కూర్చోండి ఓ నలుగురు పెద్ద మనుషుల మధ్యలో కూర్చొని ఓ ఎంఓయు రాసుకొని, ఇంతకుముందు కూడా రాసుకున్నారు కదా, కోర్టుకు పోతే లేట్ అవుతాయి విడాకులు అనేటివి అందరికీ తెలిసిన విషయం. ముఖ్యంగా మీ ఇద్దరికి కూడా ఉన్నత విద్యావంతులు, పైగా లా గురించి తెలిసిన వ్యక్తులు, మీకు కూడా తెలిసిన విషయమే కాబట్టి మీరు పెద్ద మనుషుల మధ్యలో విడాకులు తీసుకున్నారు అనేది అందరికీ అర్థమవుతున్నది. గ్రామాలలో, దేశంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు వస్తే కోర్టుకు వెళ్తే ఆలస్యం అవుతుందని పెద్ద మనుషుల దగ్గర ఇరు వర్గాల సమ్మతించి నోటరీలు రాసుకొని విడాకులు అయ్యేటి చాలా కేసులు ఉన్నాయి. అందులో మీదొకటి ఏంటంటే ఆమె ఒక వర్డ్ వాడింది, మా కులాచారం ప్రకారము మేము విడాకులు పెద్ద మనుషుల మధ్యలో తీసుకున్నామండి అనేది. అదొక్కటి విషయం ఆమె తప్పే. కానీ ఒక అసిస్టెంట్ కమిషనర్ హోదాలో ఉన్నది కాబట్టి ఆమెను ఇప్పుడు భరణంలాగా నేను బ్లాక్మెయిల్ చేస్తే విజయసాయి రెడ్డినో సుభాష్ రెడ్డినో ఇంకెవరినో ఇంకెవరినో ఇంట్లో గుంజితే మనిషికి నీ డబ్బులు ఇస్తే మంచిగా మూట కట్టుకొని పక్కకు పోదామని అనుకుంటాను. బుద్ధి లేదా, సిగ్గు లేదా రాబాయ్ నీకు? ఆమె స్వయంగా ఒప్పుకున్నది కదా, నువ్వు నాకు ఇష్టం లేదు కాబట్టి నాకు నచ్చిన వ్యక్తితోని ఎక్కడైతే విశాఖపట్నంలో ఎవరి మీద దుమ్మొత్తి పేసిన గొడవ జరిగినప్పుడు సుభాష్ రెడ్డి నాకు తోడు నీడగా నిలిచిండు కాబట్టి నా సాధక బాధకాలు అన్నీ నేను ఆయనకు చెప్పుకున్నా, ఆయన సాధక బాధకాలు అన్నీ నాకు చెప్పుకున్నాడు. నేను ఆయనతోని బిడ్డను కానీ అని చెప్పుకున్న తర్వాత నీ భార్య ఇంకోనితో బిడ్డను కన్నా అని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఎందుకు పట్టుకొని పాకులాడుతున్నావు అంటే కేవలం దీని రాజకీయ రంగు పులిమి ఎక్కువ మొత్తంలో డబ్బులు రాబట్టాలనేది నీ ఉద్దేశం అనేది అర్థమవుతుంది. మదన్ మోహన్, ఇంకొకటి, నువ్వు ఆమెను చదివించి లేదా నీ మేనమామ బిడ్డ అయి నువ్వు ఆమె చదువులకు ఖర్చులు పెట్టి ఆమె నీవు ఏం ప్రైవేట్ పని చేసుకుంటున్నావు, నీకు ఎలాంటి జీవనాధారం లేదు అనుకున్నప్పుడు ఏమన్నా ఆలోచిస్తారు పెద్ద మనుషులు. నువ్వు కూడా ఉన్నత విద్యావంతునివి కదా, అంటే ఒక్క బిడ్డను నువ్వు చదువుకొని ఆమెను మెయింటెనెన్స్ నువ్వు ఒక బిడ్డను పెళ్లి చేసే అంత స్థాయి లేదా నీకు? ఉన్నది, అది నువ్వు నీ మాటల్లో కూడా అర్థమవుతుంది. కానీ కేవలం శాంతి అనే అమ్మాయి, నీ మాజీ భార్య ఎవరైతే ఉన్నారో ఆమెను హరాస్ చేసి బాగా బదనాం చేసి, వాస్తవానికి ఇదంతా కూడా నువ్వు ఒక్కసారి అనుకున్నది కాదు ఈ బదనాం చేయాలనే ఉద్దేశం. ఎప్పుడైతే నువ్వు వీళ్ళను షార్ట్గా బ్లాక్మెయిల్ చేసి ఉంటావు, డబ్బుల విషయంలో బ్లాక్మెయిల్ చేసి ఉంటావు, అది నీకు వర్కౌట్ కాకపోయేసరికి ఇంత ఇబ్బంది పెడుతున్నావు తప్ప ఇందులో వేరే ఆలోచించాల్సింది ఏం లేదు. దీన్ని మీడియా కూడా ఎక్కువ బాగా ఈయనను ఈ ఇంటర్వ్యూలు ఆ ఇంటర్వ్యూలకు పిలవాల్సిన అవసరం లేదు. మీరు కోర్టులో వేసుకుంటే లేటుగా వస్తాయి విడాకులు. అరే భయ్, ఆమెనే చెప్పింది నేను వేరేటోతో కన్నా అని చెప్పేసి, ఇక దాంట్లో ఏమున్నది? నువ్వు ఎందుకు ఇస్తలేవు ఆమెకు విడాకులు? ఆల్రెడీ 2016లో రాసుకున్నారు, రెండు నన్ను బెదిరించి రాసి సంతకం పెట్టించారు అన్నప్పుడు నువ్వు అప్పుడే ఎందుకు పోలేదు పోలీస్ స్టేషన్కు?
అప్పటికింకా నీకు తెలియదన్నావు కదా, ఈ కొడుకు నీ ద్వారానే కన్నానని అనుకున్నావు కదా, అప్పటికింకా నీకు తెలియదు కదా. నా భార్య నన్ను ఇట్లా ఎందుకు బెదిరించి నన్ను బలవంతంగా సంతకం పెట్టి నా దగ్గర నుండి మ్యూచువల్ విడాకులు రాసుకున్నది, ఎంఓయూ రాసుకున్నాను, పోలీస్ స్టేషన్కి ఎప్పుడు ఎందుకు పోలేదు, ఈ మీడియాకి ఎందుకు పోలేదు అంటే దీని వెనుక కేవలం ఆమె బదనం కావాల్సిన కాడికి అయింది, ఆమె తప్పు ఒప్పుకున్నది. సరే, ఆ తర్వాత నీతోని విడాకులు, నీతో తెగదెంపులు అయిన తర్వాత సుభాష్ రెడ్డి దగ్గర పోయి కూర్చుంటుందా ఆమె, నువ్వు ఈ బిడ్డకు తండ్రి అని vijayasaireddy దగ్గరికి పోతావా? అది ఆమెకు సంబంధించిన విషయం, వదిలేసేయి. కానీ కేవలం దీంట్లో పెద్ద మనుషులకు లాగి నువ్వు డబ్బులకు బ్లాక్మెయిల్ చేస్తేనే అది వర్కౌట్ కాకపోతే నువ్వు ఈ విషయాన్ని పెద్దగా చేసినావని అనిపిస్తుంది. అదే మీడియాకు నీకు బలవంతం చేసి సంతకం పెట్టించిన మరునాడు ఇదే మీడియాకు పోకపోయినావు, నా భార్య ఇట్లా చేసిందని. అంటే నువ్వు ఈ మధ్యలో బాగా వేయాల్సిన స్కెచ్ చేసినావు డబ్బుల విషయంలో, అందుకనే అది వర్కౌట్ కాకపోయేసరికి ప్లేట్ ఫిరాయించి ఇట్లా వస్తున్నావు అనేది అందరికి అర్థమైపోయింది. ఇక vijayasaireddy విషయానికి వస్తే ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉండి తన మీద వచ్చినటువంటి ఆరోపణలకు నువ్వు వివరణ ఇచ్చుకోవాలి, లేకపోతే ఖండించుకోవాలి, లేకపోతే ఏదైనా నాకు సంబంధం లేదని ఏదో ఒకటి చెప్పాలి. కానీ రిపోర్టర్లను తిట్టుడు ఏందండి మా vijayasaireddy గారు? మీ వయసుకు, మీ హోదాకి, మీ చదువుకి, మీరు అనుభవించిన పదవులకు మీకు అది తగునా? మీడియాలో ఎవరైనా ఏం చేస్తారు? సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే శాటిలైట్ ఛానల్ కావచ్చు, ఇతను ఆయన ఒక లెటర్ రాసిండు, అదొక వార్తనే కదా ఎవరికైనా. దానికి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఏం చేయాలి? నువ్వు రేపు నువ్వు మీడియా పెడతానంటావు, నువ్వు మీడియా పెట్టి ఏం చేస్తావు? ఇట్లాంటి వార్త ఉంటే నీ మీడియాలో చెప్పవా? ఎవరైనా నాలుగు గోడల తన ఇంట్లో మధ్యలో మాట్లాడుకున్నప్పుడు ఏమన్నా మాట్లాడుకోవచ్చు, కానీ ఒక స్టూడియోలో కానీ ప్రెస్ ముందు కానీ మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మర్యాదగా మాట్లాడితే బెటర్ అనేది నా ఉద్దేశం. దయచేసి ఒక భార్యాభర్తల విషయాన్ని ఇంత పెద్దగా కాకుండా, ఇంత షో కాకుండా, మదన్ మోహన్ నువ్వు ఒక విద్యావంతుడిగా ఆలోచించి నీతోని సంసారం చేయడం ఇష్టం లేదు, నేను ఇంకొక అతనితో సంసారం చేస్తున్నా, అతనితో కొడుకును కన్నా అన్నాక కూడా నువ్వు ఇంకా DNA test కావాలి, ఇంకా అది కావాలి, ఇది కావాలని అడగడంలో నీ మూర్ఖత్వం తప్ప ఏం లేదు. ఆమెకు ఇప్పటికైనా మరొక్కసారి అవసరం అనుకుంటే నలుగురు పెద్ద మనుషులను పిలిపించుకొని మ్యూచువల్ అండర్స్టాండింగ్ విడాకులు ఇచ్చుకొని ఎవరి జాగాలో వాళ్ళు ఉంటే ఆ తర్వాత ఆమె బతుకు ఆమె ఎట్లా బ్రతుకుతుంది, రేపు ఆ బిడ్డకు తండ్రి ఎవరని చెప్తుంది, ఏంటిది అనేది ఆమె వ్యక్తిగతానికి సంబంధించిన విషయం. ఒక అసిస్టెంట్ కమిషనర్ హోదాలో పనిచేస్తున్న ఆమె బ్లైండ్గా ఇంత తప్పు చేయడం కూడా ఆమెకు కూడా మంచి పద్ధతి కాదు. రేపు ఈ తప్పు కనుక జరగకుండా ఉంటే ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక శాంతి కష్టపడి చదువుకొని ఒక అసిస్టెంట్ కమిషనర్ హోదాలో ఉన్న తను కాలేజీలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, లేకపోతే ఏదన్నా ఒక బహిరంగ సమావేశాలు కావచ్చు, లేకపోతే ఇంకేమన్నా కావచ్చు, తన పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో కావచ్చు, తను ఏ విధంగా కష్టపడి ఏ విధంగా పైకి వచ్చింది అని తనను ఆదర్శంగా తీసుకునే విధంగా ఈమెతో నాలుగు మాటలు మాట్లాడించేవారు. కానీ ఇప్పుడు ఒక గౌరవమైన హోదాలో ఉండి కష్టపడి చదువుకొని ఆ స్థాయికి వచ్చిన తర్వాత చిన్న బ్లండెడ్ మిస్టేక్, చిన్నదేం కాదు, పెద్ద తప్పే. ఈ తప్పు చేయడం వల్ల ఈరోజు సమాజంలో తలదించుకోవాల్సిన విషయం ఏర్పడ్డది. అందుకే ఉన్నత విద్యావంతులు కావచ్చు, రాబోయే జనరేషన్ కావచ్చు, కేవలం ఇద్దరు పిల్లల తల్లి అయిన తర్వాత కూడా ఆమెకు వేరే వాళ్ళతో కలిసి ఒక అబ్బాయిని కనాలనే ఆలోచన రావడం చాలా మూర్ఖత్వం. అయినప్పటికీ కూడా ఆమెకు పనిష్మెంట్ పడ్డట్టే ఇప్పుడు. ఆమె మదన్ మోహన్ ఇకనైనా ఈ ఎపిసోడ్కు తెరబడాలనేది నా ఉద్దేశం. ఈ వీడియో చూసిన ప్రేక్షకులందరూ కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే. మరి ఈ శాంతి మదన్ మోహన్ల విషయం ఇకనన్నా తెరపడాలని ఆశిస్తూ, కుటుంబ విలువలకు విలువనిస్తూ, కేవలం భర్తలు ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు దూరమైనంత మాత్రాన అక్రమ సంబంధాలు పెట్టుకుంటే సమాజంలో ఎంతమందికి ఏ విధమైన సమాధానాలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనేది ఈ సంఘటన అందరికీ ఒక కనువిప్పు కావాలని కోరుకుంటూ సెలవు.